ఇప్పుడున్న ఫుల్ బిజీ లైఫ్లలో మనం హెల్దీ ఫుడ్ని మర్చిపోతున్నాం. ఒకప్పుడు జొన్నలు, రాగులు, సజ్జలు ఎంత మంచి ఫుడ్ తిని ఎంత ఆరోగ్యంగా ఉన్నారో, ఇప్పుడు కూడా అత్తమ్మ జొన్నలు, రాగులు, సజ్జలు, నల్ల నువ్వులతో కొన్ని రకాల లడ్డూలు చేసింది. అవి ఏమేంటో చెప్పత్తమ్మ, ఒక్కొక్కటి ఎన్ని రకాలు చేసినావు?
ఇగో ఇది రాగుల లడ్డు, ఇది జొన్నలతో చేసిన లడ్డు. ఇగో మూడు రకాలతో చేసిన లడ్డు ఇది. జొన్నలు, సద్దలు, రాగులు మొత్తం వేసి చేసినవి. ఇగో నల్ల నువ్వులతో చేసిన లడ్డు ఇది. అసలు ఐరన్ ఐరన్ ఫుడ్ వచ్చినట్లు వస్తుంది ఇది తింటే, అంత మంచి బలమైన లడ్డు ఇది. ఇగో ఇది అచ్చం సద్దలతో చేసిన లడ్డు. ఇగో ఇవి అమస గింజలతో చేసిన లడ్డు. చూడండి ఎంత బాగుందో. ఇగో ఇళ్ళకు వాడిన వస్తువులన్నీ నాణ్యత కలయి. ఇగో ఇవన్నీ మేము చేసిన లడ్లకు వాడిన వస్తువులు ఇవి.
ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ పెట్టినాం ఇక్కడ.
అంతే. ఇప్పుడు మీరు చూసిన లడ్లల్లో స్వచ్ఛమైన నెయ్యి, బెల్లంతో వాడినాము. బియ్యము, చక్కెర మాత్రం వాడలేదు మేము. ఈ లడ్లు మాత్రం ఎప్పుడు తిన్నా కానీ మస్తు బలం, వెనకటి ఫుడ్ ఇది.
ఇవన్నీ రకాల లడ్డూలు కూడా మన chef saru foods వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి. అవి ఆర్డర్ పెట్టుకోండి. వెబ్సైట్ అర్థం కాకపోతే వాట్సాప్ మెసేజ్ చేసి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది, ఆర్డర్ పెట్టుకోండి.